అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి రాబోతుంది గురు పౌర్ణమి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలుకి గురు పౌర్ణమి రోజు ఎవరికి పూజ చేయాలి ఏంటి అని కూడా తెలుసుకుందాం మనము. ముందు మనకి ఒక అవగాహన అంటూ ఉండాలండి. ఎవరిని పూజించాలి, ఎవరిని పూజించకూడదు అని. ఈ మధ్య బాగా ఎక్కువైంది సాయిబాబా. సాయిబాబా అసలు గురువు ఎట్లా అయ్యారో నాకు అర్థం కావట్లేదు. మనం తెలుసుకుందాం. ఆయన అసలు మనకి ఏం బోధించారు అసలు అది కూడా తెలుసుకుందాం. సాయిరామ్, సాయికృష్ణ అంటే కూడా అర్థం తెలియనంత అజ్ఞానంలోకి మనం వెళ్ళిపోయాం. సాయి అంటే అర్థం ఏంటో తెలుసా? పకీరు అని. సాయిరామ్, సాయి కృష్ణ అంటే పకీర్ రామ్ అని, పకీర్ కృష్ణ అని కూడా అర్థం వస్తుంది. ఇలా తెలియకుండానే మన దేవుళ్లకు ముస్లిమీకరణ, ఇస్లామీకరణ చేస్తూ ముస్లిం మతంలో కల్పిస్తున్నారు. చిత్రం ఏమిటంటే ముస్లిం పకీరు సైఫుద్దీన్ అంటే సాయిబాబా భక్తులు ninety nine percent nine percent చదువుకున్న హిందువులే అనమాట. సాయిబాబా భక్తులు మన వాళ్ళే ఎక్కువ, హిందువులు ఎక్కువ. పంతొమ్మిది వందల యాభై వరకు వచ్చిన న్యూస్ పేపర్స్లో కానీ సాహిత్యంలో కానీ ఎక్కడ కూడా ఈ ముస్లిం సాయిబాబా గురించి మనకి వ్రాయబడలేదు, చెప్పబడలేదు కూడా, ఏ గ్రంథాల్లో లేదు. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాతనే మొదటిసారి ఈ సాయిబ్ గురించి ఒక పాట సినిమాలో వచ్చిందండి. అలా ముస్లిం సాయిబ్ను హిందూ దేవుడిని ప్రచారం చేయడంలో వామపక్షవాదులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, విజయం సాధించారు కూడా వాళ్ళు. ముస్లింలు కూడా ఈ సాయిబాబాను మా ముస్లిమేనే అని అంగీకరిస్తున్నారు. కానీ హిందువులకే ఇంకా జ్ఞానోదయం కాలేదు మరి. కానీ విచిత్రం ఏంటంటే శాస్త్రాలు, హిందూ తత్వం గురించి అవగాహన ఉన్న చాలామంది బ్రాహ్మణులు కూడా ఈ ముస్లిం పకీరు సాయిబ్ను కొలవటం విచిత్రంగా ఉంది మనకి. దేశం, ధర్మం అంటూ ఇస్లాంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న జాతీయవాదులు చాలామంది ఈ ముస్లిం పకీర్ సాహిబ్ని పూజించటం చాలా విచిత్రమే. ముఖ్యంగా ఈ సాయిబ్ గుడులు ఒక్క మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాలనే కాదండి, ఇప్పుడిప్పుడే ఇతర రాష్ట్రాలకు కూడా విపరీతంగా విపరీతంగా విస్తరించాయి. విలేజెస్ని కూడా వదిలిపెట్టలేదు. ముఖ్యంగా హిందువులు, జాతీయవాదులు ఈ ప్రమాదం అరికట్టడానికి చర్యలు తీసుకోవాలి కూడా. సైఫుద్దీన్ సాయిబాబా అసలు పేరండి అది. ఏ ఒక్క రోజు హిందూ దేవుళ్ళని పూజించని ఈ ఫకీర్ బాబా హిందూ దేవుడిగా హిందువులు పూజించడం ఏమిటి? కొంచెమైనా మనము ఆలోచించాలి. ఈ సాయిబాబా సంస్థాన ట్రస్టు షిరిడి వారు ప్రచురించిన శ్రీ సాయి సచ్చరితము బుక్ అందరి దగ్గరే ఉంటుంది కదా. ఫకీర్కు సాయి అనే పేరు ఎలా వచ్చెను? పేజీ పేజీ నంబరు నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడులో ఉంటుంది. సాయిబాబాకు కోపం వచ్చినప్పుడు భక్తులపై ఇటుక రాళ్ళు విసిరేవారు, బిగ్గరగా తిడతారనమాట. ఇది కూడా వాళ్ళు రాసిన పుస్తకంలోనే ఉందండి. పేజీ నెంబర్ యాభై తొమ్మిది, అరవై రెండు, అరవై మూడు, తొంభై రెండు, నూట ఐదు, ఇంకా చాలా ఉన్నాయి, చూసుకోండి, చదువుకోండి ఎవరైనా. దేవుడు అయితే కోపం వస్తే భక్తులపై రాళ్ళు ఇసుకరు, ఇసురుతారు ఎవరైనా? ఇసురు కదా. ఒక తండ్రి పిల్లలపై రాళ్ళేసి కొట్టి చంపడు కదా. భక్తులను తిట్టడం ఏంటి?
ఒకసారి ఆలోచించండి ఎవరైనా. నేనొక ముస్లిం అని, ఒక మహమ్మదీయన్ అని సాయిబాబాని స్వయంగా చెప్పాడు. పేజీ నెంబర్ నూట మూడులో ఉందని చూసుకోండి. సాయిబాబా ఒక మహ్ముద్దీన్ ముస్లిం అని చెప్పారు. అది కూడా పేజీ నెంబర్ నూట పన్నెండు, రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ముప్పై రెండులో బాబాగారే తన ముస్లిం అని చెప్పారు. హిందువుడు దేవుడు ఎలా అయ్యారు మరి? నాకు ఇప్పటికే అర్థం కాదు. సాయిబాబా పొగా కాలుస్తారు, తాగుతారు, ఇవన్నీ కూడా పేజీ నెంబర్ నలభై ఎనిమిది, నూట ఇరవై ఆరులో ఇంకా క్లియర్గా ఉంటాయి, చదువుకోండి. సాయిబాబా అసలు పేరు సైఫుద్దీన్ బాబా. పకీర్లను పర్షియన్ భాషలో మనము సాయి అంటారండి. ఆ విధంగా పకీర్ పేరు క్రమంగా సాయిగా మారిపోయింది. తన జీవితాంతం మసీదులోనే గడిపారు. ఎప్పుడు అల్లా మాలిక్ అని చెప్తూనే ఉండేవారు ఉంటారు ఆయన. ఏ ఒక్కరోజు కూడా సాయిబాబా హిందూ దేవుళ్ళని పూజించలేదు. తను ముస్లిం కాబట్టి మసీదులోనే ఉండి అల్లాను ఆరాధించేవారు, నమాజ్ చేసేవాళ్ళు. త్రిమూర్తుల అంశతో ఏర్పడిన అవధూత అవతారం దత్తాత్రేయ. అవతారంకు మరో అవతారం ఉండదు కదా. విష్ణుమూర్తి అవతారం శ్రీరాముడు, కానీ శ్రీరాముడు శ్రీరాముడికి మరో అవతారం ఎక్కడా లేదు. విష్ణుమూర్తి అవతారం శ్రీకృష్ణుడు, కానీ శ్రీకృష్ణుడికి మరో అవతారం లేదు. అదేవిధంగా దత్తాత్రేయ స్వామినే ఒక అవధూత అవతారం, మళ్ళీ ఒక అవతారంలో మరో అవతారం ఉండదు. కానీ సాయిబాబా దత్తాత్రేయ అవతారంగా ఎలా ప్రచారం చేస్తారు? కొంచెమైనా ఆలోచిద్దాం. ఇందులో పెద్ద కుట్రే ఉందండి. హిందువుల ఆహారపు అలవాట్లపై హలాల్ పేరుతో దాడి. హలాల్ అంటే అల్లాకు సమర్పించిందే ఇస్లాం నిబంధనల ప్రకారం చేసిన ఆహారం అన్నమాట. ఏదైనా సరే వాళ్ళు ఉమ్మేసి నీళ్ళు నీళ్ళు నోట్లో నీళ్ళు పోసుకొని ఉమ్మి వాటి మీద మనకి ఇస్తూ ఉంటారు కదా, అది ప్రసాదంగా మనం స్వీకరిస్తాం. అదే అల్లా ప్రసాదం. ఈ దర్గాలు, సమాధులు, గోరీలు పేర్లతో హిందూ గ్రామ దేవతలపై కూడా దాడి చేశారు. అసలే మన గ్రామ దేవతలు లేకుండా పోయారు. ఇప్పుడు సాయిబాబా, సాయిబాబా పేరుతో హిందూ ప్రధాన దేవతలు, ప్రతి ప్రధాన దేవతల కింద సాయిబాబా ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు ప్రధాన దేవతలను పక్కన పెట్టేసేసి సాయిబాబా మెయిన్ విగ్రహం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయాడు అనమాట. ఒక అల్లాను ఆరాధించి మసీదులో ఉండి నమాజ్ చేసిన ఒక సాయిబాబా హిందూ ధర్మంలో ఒక ప్లాన్ ప్రకారం ప్రవేశపెట్టి ఫస్ట్ దత్తాత్రేయ అవతారం అన్నారు, క్రమంగా సాయిరామ్ అన్నారు, తర్వాత సాయికృష్ణ అంటూ హిందూ ప్రధాన దేవులపై దాడి ప్రారంభించేశారు. ఇప్పుడు ఏకంగా విష్ణు సాయి సహస్రనామాలంట, అవి కూడా వచ్చేసినాయి పుస్తకాలు. ఒక్క ప్లాన్ ప్రకారం ఇన్ని జరుగుతున్నాయి, కానీ ఎవ్వరు దాన్ని పట్టించుకోవట్లేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే పెద్ద పెద్ద విగ్రహాలు ఇరవై అడుగులు కూడా కట్టేస్తున్నారు ఆయనకి. ముస్లిం మేధావులు ఎప్పటి నుంచో చెప్తున్నారు, నమాజ్ చేసి అల్లా మాలిక్ అంటూ అల్లాను ఆరాధించిన సాయిబాబాను పూజించడం అంటే అల్లాను ఆరాధించడమే అని.
చాప కింద నీరులా వ్యాపిస్తున్న ఈ ప్రమాదంను అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో హిందూ ధర్మం కూడా నాశనం అయిపోతుంది. అసలు హైందవ ధర్మమే, హైందవ సమాజం ఉండదు, సనాతన సమాజమే ఉండదు మనకి. రామాయణ భారత భాగవతాల్లో ముస్లిం కుటుంబాల్లో ఎక్కడా కనిపించని సాయి, సాయిరాం, సాయి కృష్ణ. హిందువుల కుటుంబాల్లో రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామికి మించిన దైవాలుగా ఆయన వెలిగిపోతున్నాడు. ఎంతలా అంటే రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామి కన్నా సాయిబాబాని అసలు సిసలైన దేవుడిగా నిత్యం సాయి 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 అంటూ సాయి స్మరణ చేస్తూ కొంతమంది హిందువులు జీవిస్తున్నారు. మరీ ముఖ్యంగా రామాయణ, భారత, భాగవత, పురాణ ఇతిహాస ఇతిహాసాలను అవపాసన పట్టిన బ్రాహ్మణ పండిత పూజారి ఉత్తములు కూడా ఈ సాయినామ స్మరణతో నిత్యం జీవించేస్తున్నారు. అలా ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. సాయిబాబా అసలు హిందువా ముస్లిమా? హిందువు అయితే హిందువులందరి కుటుంబాల్లో తండ్రి, తాత, ముత్తాతలు అందరూ పూజించాలి కదా. ముస్లిం అయితే ప్రతి ముస్లిం కుటుంబంలో ముస్లింలందరూ సాయిబాబాను పూజించాలి కదా. ఇస్లాం అయిన సాయిబాబా ఒక్క ముస్లిం కుటుంబంలో మనకు కనపడ్డు. ఏ ఒక్క ముస్లిం కుటుంబంలో కూడా ఆయన ఫోటో ఉండదు, విగ్రహం ఉండదు, అసలు పూజించరు ఆయన్ని. సాయిబాబాని ముస్లింలందరూ బహిష్కరించారా? ఒక డౌట్ ఉంది కదా, మీ ఇంటి పక్కన ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే అడగండి దీన్ని. హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచిద్దాం మనం. మీ తండ్రులు, తాతలు, ముత్తాతలు సాయిబాబాని పూజించారా? రామ, కృష్ణ, ఈశ్వర, వెంకటేశ్వర తదితర హిందూ దేవుళ్ళని పూజించారా? ఒక్కసారి ఆలోచించండి. ఏ హిందువుగా అయితే నా మనవి అండి, ఇది ఒక సగటు హిందూ అభిమానిగా నాకు ఈ గురు పౌర్ణమి వచ్చినప్పుడల్లా బాధేస్తూ ఉంటుంది. ఏం చెప్పాలో అర్థం కాదు. ఏమన్నా చెప్తే మళ్ళీ దానికి రివర్స్ అవుతారు మన వాళ్ళు. సాయిబాబానే షార్ట్కట్లో అయితే సాయిబాబా అంటాం మనం. సాయిబ్ బాబా అసలు పేరు పిలిచేది వాళ్ళు, కానీ మనం దాన్ని సాయిబాబాగా మార్చుకున్నాం. అసలు ఇతను సాయిబాబా అసలు పేరు ఏంటో తెలుసా? సైవుద్దీన్ బాబా. ఇతను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మరణించాడు. ముస్లిం అయినా సాయిబాబాకు హిందూ మతంకి ఎటువంటి సంబంధం లేదండి. వెయ్యి సంవత్సరాల నుండి ముస్లింల దండయాత్రలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఒక ముస్లిం ఫకీర్ సాయిబ్ను సాయిరాం, సాయికృష్ణ అంటూ పూజించటం మన హిందువుల అజ్ఞానం, అమాయకత్వం. ఇది మన దేవుళ్ళపై జరుగుతున్న జీహాదు. ఎందుకు నమ్మట్లేదు మీరందరూ? పంతొమ్మిది వందల యాభై వరకు షిరిడీలో ఉన్న సమాధి మాత్రమే, అది ఒక దర్గానే. హిందువుల అమాయకత్వంని ఆసరా చేసుకొని ఆ దర్గాను మందిరంగా పిలవటం ప్రారంభించారు. అప్పటి నుంచి ముస్లిం ఫకీర్ని హిందువులు హిందూ దేవుడిని పూజించడం ప్రారంభించారు. దర్గా సమాధి అంటూ ఏమీ ఉండదు, కానీ దేవుని మందిరాలు ఎన్నైనా నిర్మించుకోవచ్చు.
దర్గా సమాధి అంటూ దానికి కండిషన్స్ ఏమి ఉండవండి. ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ కట్టుకోవచ్చు. అదే ఒక దేవాలయం కట్టాలి అని చెప్తే మటుకు దానికి సవా లక్ష కండిషన్స్ వస్తారు మన గవర్నమెంట్ అయితే, ఎందుకో తెలియదు. అందుకే పంతొమ్మిది వందల యాభై తర్వాత ఈ సమాధి దర్గాను ఒక ప్లాన్ ప్రకారం మందిరం పేరు పెట్టి పిలిచేశారు. మందిర్లో అయితే ఇష్టం వచ్చినట్టు వీధి కూడా కట్టుకోవచ్చు, దానికి ఏమీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఈజీగా ఇచ్చేస్తారు కూడా. అప్పటి నుంచి ముస్లిం ఫకీర్ సాహిబ్ గుడులు కట్టడం మన వాళ్ళు ప్రారంభించారనమాట. కొంతమందికి డౌట్ రావచ్చు, లేదు మేము సాయిబాబాని పూజించిన తర్వాతే మాకు మాకన్నీ జరిగిపోయినాయి అంటారు. మీ తాత తండ్రి మీ ముత్తాతలు పూజించింది సాయిబాబానా అండి? కాదు కదా, కాదు. గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామికి కానీ, వ్యాస భగవాన్ కానీ, శివుడికి కానీ, విష్ణుమూర్తికి కానీ, శ్రీకృష్ణుని కానీ, శంకరాచార్యుని కొలుస్తారు మన వాళ్ళు. లేదంటే లలితాదేవిని పూజిస్తారు. అలాంటిది కొత్తగా ఇప్పటి నుంచి ఈ మధ్య ఎక్కువ ప్రచారం అయిపోయింది. ఒకప్పుడు ఇంత ప్రచారం కూడా లేదు. ఈ యూట్యూబుల దయ వల్ల బాగా ప్రచారం అయింది ఇదంతా. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఇంకా చెప్తారు, ఆయన నమ్మకంగా మాకు ఉద్యోగాలు వచ్చినాయి, మేము కొత్త కొత్త ఇల్లు కట్టుకున్నాం, అది ఇది అంటారు. ఏమండి, అన్ని సంవత్సరాలు మీరు కష్టపడి మీరు పూజలు చేసుకున్నారు, మీ కులదైవానికి మీ ఇంటి దైవానికి పూజలు చేసుకున్నారు. కరెక్ట్గా మీకు వరాలు ఇచ్చే టైంకి మీరు షిఫ్ట్ అయిపోయి మాకు ఆ దేవుడు కాదు ఈ దేవుడు ఈయనని చెప్పి ఈయన దాంట్లో షిఫ్ట్ అయిపోయి ఎమ్మటే మీకు అవి వచ్చేస్తే సాయిబాబా ఇచ్చాడండి మీకు? ఒక్కరోజు పూజ చేయగానే సాయిబాబా వరాలు ఇచ్చేస్తాడు ఎక్కడైనా మీకు? మీరు ఇన్ని సం పది సంవత్సరాల నుంచి పూజలు చేసి ఒక్కరోజు షిఫ్ట్ అయిపోగానే ఒక్కరోజు షిఫ్ట్లో ఆయన వరాలు ఇస్తాడండి ఎవరైనా? ఒక చనిపోయిన మనిషి ఎట్లా మాట్లాడతాడు, ఎలా ఎలా వరాలు ఇస్తారు నాకు తెలియదు, నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరైనా అర్థమైతే మటుకు కామెంట్లో మటుకు కామెంట్ చేయండి. ఇంకోటి, నాకు కలలో కనిపిస్తారు, నాకు ఏమో క్వశ్చన్ అడిగినా ఆన్సర్ ఆయన కల్లోనే ఇస్తాడు నాకు. నేను అందుకే నేను ఆయన అంటే చాలా ఇష్టం నాకు, నేను ప్రతిదీ ఆయనకే చెప్పుకుంటాను. ఎలాగండి, ఎలా వస్తుంది అసలుకి? మీ మైండ్ ఉంది కదా, మైండ్ పక్కన వాళ్ళు చెప్పేది బాబానే పూజించాలి, గురువారం అంటేనే బాబానే, పౌర్ణమి అంటే బాబానే చెప్పి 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 మైండ్ అలా ట్యూన్ చేశారు అంతే. అంతకుమించి ఏం లేదు. కొత్తగా శనగల మాలంట, యాలకుల మాలంట, నేను ఎప్పుడేం లేదండి. శనగల మాల ఎవరికి వేస్తారండి? దక్షిణామూర్తికి వేస్తారు. ఆయన గురువు కాబట్టి ఆయనకి శనగల మాల ఇచ్చి అవి దానంగా ఇస్తారు. అప్పుడు గురు బలం మనకి పెరుగుతుందని శనగల మాల దానంగా వేసి అవి ఇచ్చేస్తారు పేదవాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి, గుళ్ళో వచ్చిన వాళ్ళకి తీసుకుంటూ ఉంటారు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. దక్షిణామూర్తి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మీరు చూడండి, అంటే ఇప్పుడు కొత్త కొత్త కట్టిన దక్షిణామూర్తి టెంపుల్ కాదు, పాత పురాతనమైన దక్షిణామూర్తి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మీరు చూడండి, అక్కడ శనగల మాలలు వేస్తారు, శనగలు పోస్తారు. ఆ శనగలు వచ్చిన భక్తులు తీసుకువెళ్తూ ఉంటారు. గురుబలం పలకటం కోసము అలా శనగల మాల వేస్తారు. యాలకుల మాల, యాలకుల మాల అసలుకి ఎవరికి వేస్తారు? బాబాలకి ఎందుకు వేస్తారండి? వెంకటేశ్వర స్వామికి ఇష్టం అండి యాలకుల మాల, దానికి వేస్తారు. ఈయనకి శనగలు యాలకుల మాల వేస్తే ఏమొస్తుంది?
ఒక్క ఒక్క చిన్న డౌట్ నాకు నాకైతే నేను ఎప్పటి నుంచో అనుకుంటా, మనము హిందువులం, మనం గుడి కట్టుకుంటాం, గుళ్ళో మన విగ్రహం ఉంటుంది, సాయిబాబా మందిరం ఓకే, అది ఓకే, కానీ అక్కడ సమాధి ఉంటుంది, సమాధి ఎలా పూజ చేస్తాం చెప్పండి? సమాధి ఎవరైనా ఏ హిందువైనా పూజ చేస్తాడా? చేయరు కదా. ఈ మధ్య పంతులు కూడా తయారయ్యారు. ఈ ఒరిజినల్ గాయత్రి మంత్ర జప నిష్ఠానుసారంగా చేసే ఏ పంతులు కూడా సాయిబాబా గుళ్ళ పూజారులుగా వెళ్ళరు. వీళ్ళంతా పై పై నేర్చుకున్న పంతులే వీళ్ళంతా. నిత్యం గాయత్రి మంత్ర అనుష్ఠానం జపాలు చేసేవాళ్ళు అస్సలు సాయిబాబా అని పలకరు నోటి నుంచి కూడా. ఆయన ఒక పకీరండి, ఆయన ఏం మహత్యాలు లేవు, ఆయన ఏం బోధించాడు చెప్పండి? వ్యాస భగవానుడు అంటే పురాణాలు, మహాభారతాలు, అష్టాదన పురాణాలు రచించాడు. మనందరికీ అర్థమవ్వాలని నీట్గా అర్థమయ్యే రీతిలో రచించాడు ఆయన. మనిషి మనకి ఏదైనా నేర్పేవాడు గురువు అండి, ఏమి నేర్పనోడు గురువు కాదు. ఎలా అవుతారు? నాకైతే ఏమి అర్థం కావట్లేదు. నేనైతే చెప్పదలుచుకున్నా, కొంచెం నేను ఈ పెద్ద పెద్ద పురాణాలు చదవలేదు, చిన్న చిన్నవి చదువుకున్నా. కానీ జనరల్గా కొంచెం మనము ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. కొంచెం కూడా ఆలోచించట్లేదు మీరందరూ అనేది నా బాధ. వీడియో మటుకు నచ్చితే కామెంట్ చేసేయండి, కనీసం పది మందికి ఫార్వర్డ్ చేయండి. కనీసం ఇలాంటి వీడియోస్ అయినా ఫార్వర్డ్ చేస్తే హిందూ సమాజాన్ని ఉద్ధరించిన వాళ్ళు అవుతారండి. అసలు పౌర్ణానికి ఎవరిని పూజ చేయాలి ఏంటి అని కొంచెం అర్థమైద్ది మనుషులకి. మీరు పిచ్చి పిచ్చి అన్ని ఫార్వర్డ్ చేయకండి. మనిషికి పనికొచ్చేది. మన జనరేషన్ ఏంటో ఇట్లా తగలడింది, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే జనరేషన్ అయినా అసలు ఎవరికి చేయాలి ఏంటి అని వాళ్ళకి ఒక ఐడియానే ఇవ్వండి. మీరు చేసిన తప్పులు మీ పిల్లల చేత చేయించకండి. కనీసం పది మందికి చేస్తే దాంట్లో ఒక్కరన్నా వింటారేమో, అర్థమవుతుందేమో వాళ్ళకన్నా. Thank you.